మిత్రులారా, రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అని పాత సామెత. ఇప్పుడు రాజులు లేరు, కానీ రాజులను మించిన రారాజులున్నారు. భారతదేశానికి సంబంధించినంత వరకు ముఖేష్ అంబానీ అటువంటి రారాజు. ఆయన కొడుకు ఒక జంతువుల సంరక్షణ కేంద్రం పెట్టాలని ముచ్చటపడ్డాడు. మూడు వేల ఐదు వందల ఎకరాలలో జంతు సంరక్షణ కేంద్రం ప్రారంభించాడు. వన్ తారా అని దానికి పేరు పెట్టాడు. ఈ వన్ తారాలో అనేక అక్రమాలు జరుగుతున్నాయని, వంతారా భారతదేశపు వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్, వన్యప్రాణి సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండును అనేక రకాలుగా ఉల్లంఘించిందని, అది మాత్రమే కాకుండా అంతర్జాతీయంగా భారత ప్రభుత్వం ఇతర దేశాలతో ఐక్యరాజ్య సమితి నేతృత్వంలో సంతకం పెట్టిన ఒక ఒడంబడిక ఉంది. Convention on International Trade in Endangered Species of World Wild Fauna and Flora, అంతరించిపోతున్న జీవజాతుల వృక్షజాతులలో అంతర్జాతీయ వాణిజ్యానికి సంబంధించిన ఒడంబడిక, సైట్స్ అంటారు, సిఐటిఈఎస్. ఈ సైట్స్ను ఈ వంతారా ఉల్లంఘిస్తున్నదని అనేక ఆరోపణలు వచ్చాయి. వాటితో పాటు అసలు ఆ ప్రాంతంలో విపరీతమైన ఎండ ఉండే ప్రాంతం, అది మాత్రమే కాకుండా జామ్ నగర్లో చమురు శుద్ధి కర్మాగారాల పక్కనే ఈ జంతు సంరక్షణ కేంద్రం వస్తూ ఉన్నది కనుక ఆ కాలుష్యం బారిన ఈ జంతువులు పడతాయి కనుక ఈ జంతువుల సంక్షేమం ఆందోళనకరంగా ఉంది అని అనేక ఆరోపణలు వచ్చాయి. అది మాత్రమే కాదు, వంతారా పెట్టిన తర్వాత అక్కడ ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్స్ జరిగాయి, దేశ విదేశ ప్రముఖుల యాత్రలు జరిగాయి. ఆ సందర్భంగా వాళ్ళు జంతువులతో, పక్షులతో, వన్యప్రాణులతో కలిసి దిగిన ఫోటోలు వచ్చాయి. ఇటువంటి అన్నీ చూపెట్టి ఇవి అక్కడ జంతువుల సంరక్షణకు ప్రమాదకరమైనవి. అటు జామ్నగర్ చమురు శుద్ధి కర్మాగారం వల్ల లేదా వాతావరణంలోని ఎండ వల్ల వాటికి ప్రమాదం సంభవించవచ్చు. అట్లాగే ఇది private zoo కనుక ఇక్కడ జరిగే కార్యకలాపాల వల్ల వాటి సంరక్షణకు భంగం కలగవచ్చు అని ఆరోపణలు వచ్చాయి. ఇది మాత్రమే కాదు, ఈ వన్ తారా చూపెట్టి దీని ఆధారంగా మనీ లాండరింగ్ జరుగుతున్నది అనే ఆరోపణలు కూడా వచ్చాయి. కార్బన్ క్రెడిట్స్ను మిస్యూజ్ చేసుకోవడం జరుగుతున్నది. అంటే కాలుష్యకారక పరిశ్రమలు ఉన్నవారు తాము కాలుష్యానికి కారణమవుతున్నారు కాబట్టి తాము కల్పిస్తున్న కాలుష్యానికి పరిహారంగా ఎక్కడైనా వృక్షాలు పెట్టాలి, ఎక్కడైనా పునర్ అటవీకరణ సాగించాలి, రీఫారెస్టేషన్ చేయాలి, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో అది భాగం అని కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనల ప్రకారం తాము ఏ కార్బన్ ఎమిషన్స్ చేస్తున్నారో వాటికి సరిపోయిన స్థాయిలో కార్బన్ క్రెడిట్స్ వచ్చేలాగా చూసుకోవాలి. ముఖేష్ అంబానీల పారిశ్రామిక సంస్థ అనేక చోట్ల కాలుష్యకారక పరిశ్రమలు పెట్టింది కాబట్టి, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీకి నిధులు ఇస్తుంది కాబట్టి, ఆ నిధులన్నిటినీ తమ కుటుంబంలోకే మళ్లించుకోవడానికి, తమ పరిశ్రమలు కల్పిస్తున్న కాలుష్యం నుంచి పరిహారంగా కార్బన్ క్రెడిట్లు పొందడానికి ఒక దుర్వినియోగ పద్ధతిలో ఈ వంతారా ఏర్పాటు చేశారు. అట్లాగే ఈ వంతారాకు విపరీతమైన నీటి వినియోగం అవసరం అవుతుంది. ఈ నీరు ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు? భూగర్భ జలాల భూగర్భ జలాలు అయితే అప్పటికే ఒట్టిపోయి ఉన్న భూగర్భ జలాలను ఎట్లా తీసుకుంటున్నారు? ఇటువంటి అనేక ప్రశ్నలు వచ్చాయి. అది అనంత అంబానీది కాబట్టి అది ప్రాముఖ్యతలోకి వచ్చింది. అందువల్ల దాని మీద దృష్టి ఎక్కువ ఉండే అవకాశం ఉంది. అది మూడు వేల ఐదు వందల ఎకరాల నుంచి ఐదు వేల ఎకరాలలో నెలకొన్న జంతు పరిరక్షణ శాల, zoological rescue and rehabilitation centre అంటున్నారు దాన్ని. దాంట్లో ఇప్పటికే రెండు వేల జంతువులు ఉన్నాయి. అందులో రెండు వందల ఏనుగులు ఉన్నాయి. మూడు వందల పులి సంతతికి చెందిన చిరుత పులి కావచ్చు, పెద్ద పులి కావచ్చు, బెంగాల్ టైగర్ కావచ్చు, అటువంటి అనేక రకాల జంతువులు ఉన్నాయి. తొమ్మిది వందల మొసళ్ళు ఉన్నాయి. నిజానికి ఇవన్నీ కూడా వంతారా తన దగ్గర ఏమేమి ఉన్నాయో ప్రచారం చేసుకుంటూ ఉంది. టికెట్ పెట్టి ఎవరైనా వెళ్ళి అవి చూసే అవకాశం కూడా ఉంది. నిజానికి భారతదేశంలో ఉన్న చట్టాల ప్రకారం సెంట్రల్ జూ అథారిటీ అని ఉంది, సిజెడ్ఏ. దాని అనుమతి ఉంటే తప్ప వ్యక్తులు జూ పెట్టడానికి వీల్లేదు. అసలు వ్యక్తులు జూ పెట్టడానికి సాధారణంగా వీల్లేదు. సిజెడ్ఏ అసాధారణ పరిస్థితులలో అనుమతి ఇస్తుంది, ఆ అనుమతి వల్లనే పెట్టాలి. కనుక వంతారా చుట్టూ అనేక వివాదాలు ఉన్నాయి. ఈ వివాదాలు చాలా రోజులుగా, దాదాపు ఏడాది పైగా చెలరేగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో నిన్న సోమవారం నాడు supreme court justice Pankaj Mithal, justice P B Varale ద్విసభ్య ధర్మాసనం వంతారా గురించి ఆందోళన పడవలసిందేమీ లేదు, వంతారాలో అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి, వంతారా గురించి ఇక ఎవరూ మాట్లాడకూడదు అని ఒక తీర్పిచ్చింది. రాజు తలుచుకుంటే దెబ్బల కొదువ అనేది ఇదే. నిజానికి ఈ వివాదాలు మొదలైన తర్వాత ఈ వివాదాలను పరిశీలించండి అని చాలామంది సుప్రీంకోర్టుకు వెళ్ళారు. చాలా కాలం సుప్రీంకోర్టులో పిటిషన్లు పడుతూ ఉన్నాయి. కానీ చిట్ట చివరికి ఆగస్టు పద్నాలుగున పడిన రెండు పిటిషన్లు ఇద్దరు న్యాయవాదులు సిఆర్ జయా సుఖిన్, దేవ్ శర్మ అనే న్యాయవాదుల పిటిషన్ల ఆధారంగా న్యాయం ఎంత వేగంగా కదిలిందంటే ఆగస్టు పద్నాలుగున ఈ పిటిషన్లు పడితే సెప్టెంబర్ పదిహేనున తీర్పు వచ్చేసింది. వెంటనే ఆగస్టు పద్నాలుగున ఈ పిటిషన్లు పడగానే ఆగస్టు ఇరవై ఐదున సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం నలుగురు వ్యక్తులతో, అందులో ఇద్దరు మాజీ న్యాయమూర్తులు, ఒకరు మాజీ ఐపీఎస్ అధికారి, ఒకరు ఐఆర్ఎస్ అధికారి, ఈ నలుగురితో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసింది. ఆగస్టు ఇరవై ఐదున టీం వేస్తే ఈ టీం సెప్టెంబర్ నాలుగు ఆరు తేదీల మధ్య వంతారా కేంద్రానికి జామ్నగర్ వెళ్ళి పరిశోధనలు చేసింది. సెప్టెంబర్ పన్నెండున SIT రెండు వందల పేజీల నివేదికను సమర్పించింది. సెప్టెంబర్ పన్నెండున సమర్పించిన నివేదికను సెప్టెంబర్ పదిహేను లోపల చదివేసి న్యాయమూర్తులు దాని మీద ఈ SIT నివేదిక ప్రకారం వంతారాలో ఏ చట్టపరమైన అక్రమాలు జరగలేదు కాబట్టి ఈ పిటిషన్లను కొట్టివేస్తున్నాము అన్నారు. ఇందులో ఆలోచించవలసిన విషయాలు కొన్ని ఉన్నాయి. జాస్తి చలమేశ్వర్ నాయకత్వంలో జస్టిస్ జాస్తి చలమేశ్వర్, జస్టిస్ రాఘవేంద్ర చౌహాన్, హేమంత్ నగరాలే అనే ఐపీఎస్ అధికారి, అమీష్ గుప్తా అనే ఐఆర్ఎస్ అధికారి, ఈ నలుగురితో కూడిన SIT. SIT బహుశా ఉన్నతాధికార బృందం కాబట్టి చాలా పరిశోధించారని సుప్రీంకోర్టు కూడా సర్టిఫికెట్ ఇస్తున్నది కాబట్టి SIT నివేదిక సరైనదే కావచ్చు. కానీ అటువంటి నివేదిక దేశం సంతకందారు అయిన ఒక అంతర్జాతీయ ఒడంబడికను ఉల్లంఘిస్తున్నది అని ఆరోపణ వచ్చిన దాని మీద వేసిన SIT నివేదిక బహిరంగ ప్రజల ముందుకు రావచ్చు కదా, ఏమి అభ్యంతరం ఉంటుంది? SIT తన నివేదికను సీల్డ్ కవర్లో సుప్రీంకోర్టుకి ఇచ్చింది. సుప్రీంకోర్టు బెంచి మీదనే దాన్ని తెరిచి తిరగేసి చూసి SIT ప్రకారం ఏ అక్రమాలు జరగలేదు కాబట్టి నేను అంగీకరిస్తున్నాను అని అంది. అది అన్న తర్వాత ఈ SIT నివేదికను మా తీర్పులో భాగంగా ప్రచురిస్తాము, ప్రకటిస్తాము అని న్యాయమూర్తులు అన్నారు. పారదర్శకంగా ఉండాలి, అటువంటి నివేదిక బహిరంగంగా ప్రజల ముందుకు రావాలి. ఇన్ని ఆరోపణలు వచ్చాయి కాబట్టి ఈ ఆరోపణలు తప్పు అని తేల్చడానికైనా ఈ నివేదిక బయటికి రావాలి. అనేక పత్రికల్లో వచ్చిన ఆరోపణల్లో ఏ ఒక్కటి వాస్తవం కాదని SIT నివేదిక ఎట్లా చెప్పింది? తెలుసుకునే బాధ్యత, తెలుసుకునే అవసరం, తెలుసుకునే హక్కు ప్రజలకు ఉన్నాయి కదా. అందువల్ల ఈ నివేదికను మా తీర్పులో చేరుస్తాము అని న్యాయమూర్తులు అన్నారు. ఆశ్చర్యకరంగా ప్రభుత్వ ప్రయోజనాలను, ప్రజా ప్రయోజనాలను కాపాడవలసిన, అక్కడ అవతల ఉన్న ప్రైవేటు వ్యక్తి ప్రయోజనాలు ఏమైనా ఉంటే అవి ప్రజా ప్రయోజనాలకు భంగకరమైతే అందుకు వాదించవలసిన గుజరాత్ ప్రభుత్వం తరఫున వాదించిన సాలిసిటర్ జనరల్ తుషార్ మెహతా ఆ రిపోర్టు తీర్పులో పెట్టనక్కర్లేదు అన్నాడు. ప్రాసిక్యూషన్ తీర్పులో పెట్టనక్కర్లేదండి. డిఫెన్స్ వంతారా తరఫున, అనంత్ అంబానీ తరఫున వాదిస్తున్న న్యాయవాది హరీష్ సాల్వే అవునవును పెట్టనక్కర్లేదు. ఆశ్చర్యకరం, ప్రాసిక్యూషన్ డిఫెన్సు ఒకే వాదన చేస్తూ ఉన్నారు. ప్రాసిక్యూషనే డిఫెన్స్ కన్నా ముందుగా ఆ వాదన చేస్తూ ఉంది. కాకపోతే డిఫెన్స్ మరొక అడుగు ముందుకు వేసి ఈ రిపోర్టు బయట పెట్టడం కమర్షియల్లీ కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ను బయటపెడుతుంది. అంతర్జాతీయ ఒడంబడికను ఉల్లంఘించారు లేదా ఉల్లంఘించలేదు, దీనిలో కమర్షియల్లీ కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ ఏముంది? కొనడంలో మనీ లాండరింగ్ జరిగింది, మనీ లాండరింగ్ జరిగి ఉంటే అది నేరం కదా, అది ఎట్లా కమర్షియల్ కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ అవుతుంది? హరీష్ సాల్వే ఆ మాట అంటాడు. వెంటనే న్యాయమూర్తులు అంగీకరిస్తారు. అయితే తీర్పులో కూడా పెట్టంలే అంటారు. దాన్ని సీల్డ్ కవర్లోనే ఉంచుతాము అంటారు. అక్కడితో కూడా అయిపోదు. పిటిషన్దారులకు ఆ నివేదిక ఇవ్వరు, ప్రజలకు ఆ నివేదిక ఇవ్వరు. కానీ ఎవరి మీద ఈ SIT నివేదిక తయారైందో వారికి, వంతారాకు, అనంత్ అంబానీకి ఈ నివేదిక ఇస్తాము, కాకపోతే ఈ నివేదికను బయట పెట్టకండి అని సూచనతో ఇస్తాము అని కూడా న్యాయమూర్తులు అన్నారు. ఇంత తలకిందుల న్యాయం, ఇంత చట్ట వ్యతిరేకమైన పనులు సుప్రీంకోర్టులో యథావిధిగా జరిగిపోతూ ఉన్నాయి. సరే, ఇక్కడితో కూడా అయిపోలేదు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు చిట్ట చివరిగా ఈ అంశం ఇక్కడితో ముగిసిపోయింది, మేము తుది తీర్పిస్తున్నాము, దీని మీద మళ్ళీ ఎవరు ప్రశ్నలు వేయకూడదు అన్నారు. ఈ మాట అనే హక్కు ఏ ఒక్కరికి లేదు. సుప్రీంకోర్టు న్యాయమూర్తికి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి కూడా లేదు. ఒక అంశంలో తీర్పు రాజ్యాంగబద్ధంగా ఉన్నదా లేదా తేల్చవలసింది ప్రజాక్షేత్రంలో. ప్రజలు ఎప్పుడైనా దాన్ని విమర్శించే, దాన్ని పరిశీలించే, దాన్ని సమీక్షించే, దాన్ని ప్రశ్నించే అధికారం ఉంది. దీన్ని ప్రశ్నించడానికి వీల్లేదు అని అనడం అంటే రాచరికం నాటి నేను చెప్పిందే శాసనం, బారాఖూన్ మాఫ్, నేనేం చెప్తే అదే చట్టం అని అన్నమాట ఇవాళ సుప్రీంకోర్టు అంటూ ఉన్నది. సరే, వంతారా ఏ తప్పులు చెయ్యలేదు అనుకుందాం. ఏ తప్పులు చెయ్యలేదనేది చట్ట ప్రకారం ఉంది అని చెప్పడం మాత్రమే. చట్ట ప్రకారంగా వాళ్ళు ఒక జంతువు కొన్నప్పుడు ఇండియన్ వైల్డ్ లైఫ్ యాక్ట్ను ఉల్లంఘించలేదు, సైట్స్ను ఉల్లంఘించలేదు అంటే అర్థం ఏమిటన్నమాట? ఇండియన్ వైల్డ్ లైఫ్ యాక్ట్ ప్రకారం సంబంధిత అధికారుల అనుమతితో కొనవచ్చు అంటే అనుమతి పత్రాలు ఉన్నాయా లేవా? చేసిన పని న్యాయమా అన్యాయమా అని కాదు, చేసిన పనికి అధికారిక పత్రం ఉందా లేదా అని మాత్రమే SIT పరిశీలించింది. అధికారిక పత్రం ఎట్లా వచ్చింది? అధికారిక పత్రం అవినీతి వల్ల వచ్చిందా? అధికారిక పత్రం ఒత్తిడి వల్ల వచ్చిందా? అధికారిక పత్రం ప్రధానమంత్రికి అనుంగు స్నేహితుడైన వ్యక్తి కొడుకు ఈ కార్యక్రమం నడుపుతున్నాడు, అందువల్ల దీనికి అనుమతి ఇవ్వాలి అని వచ్చిందా? తెలియదు. SIT నివేదిక బయటికి వస్తే తప్ప వాళ్ళు ఏమి పరిశీలించారు? వాళ్ళు సర్టిఫికెట్ మాత్రమే చూసారా? సర్టిఫికెట్ ఎట్లా వచ్చిందో పరిశీలించారా? సర్టిఫికెట్ చట్టబద్ధంగా న్యాయబద్ధంగా వచ్చిందా? ఇతరేతర కారణాల వల్ల వచ్చిందా? పరిశీలించారా? తెలియదు. అందువల్ల మొట్టమొదటి అంశం, జస్టిస్ చలమేశ్వరే నలుగురు న్యాయమూర్తులు పత్రికా సమావేశం పెట్టిన రోజున సీల్డ్ కవర్ సంస్కృతి వద్దు అని అన్నారు. ఇవాళ ఆయన ఇచ్చిన SIT నివేదిక సీల్డ్ కవర్లో బయటికి ప్రచారం చెయ్యకూడదు అని ప్రాసిక్యూషన్ కూడా అని, డిఫెన్స్ కూడా అని, న్యాయమూర్తులు కూడా అని ఇటువంటి స్థితి వచ్చింది. రెండో అంశం, దేశంలో అనేక ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, రాజ్యాంగ ఉల్లంఘన కేసులు నెలల తరబడి, ఏళ్ల తరబడి, దశాబ్దాల తరబడి జరుగుతూ ఉండగా ఒక ప్రపంచ కుబేరులలో ఒకరు, వారు నిర్వహిస్తున్న ఒక సంస్థ, ఆ సంస్థలో కొన్ని పొరపాట్లు జరిగాయి అని ఆరోపణలు. వీటి మీద ఇంత వేగంగా నెల లోపల తీర్పు వచ్చేయడమేనా? నెల లోపల నివేదికలు కూడా అంటే దాల్ మే కుచ్ కాలా హై అని అనిపించడం లేదా? మూడో అంశం, ఎండ్ ఆఫ్ the matter అనే హక్కు సుప్రీంకోర్టుకు కాదు కదా. భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్న దేశంలో ఇదే తుది తీర్పు అనడానికి అవకాశం లేదు. చట్ట ప్రకారమే ఇద్దరు న్యాయమూర్తుల బెంచ్ తీర్పు ఇది. ఈ తీర్పు మీద మాకు అంగీకారం లేదు, ఇంకా విస్తృతమైన బెంచ్కు పోవాలి అని అడిగే అధికారం ఉంది. ఒకవేళ విస్తృతమైన బెంచ్లో కూడా లేకపోతే రాష్ట్రపతి పరిశీలనకు వెళ్ళే అవకాశం ఉంది. చిట్ట చివరికి ప్రజాక్షేత్రంలో పరిశీలనకు రావాల్సి ఉంది. అయినా ఈ తీర్పు వచ్చేసింది. వంతారా ఏ అక్రమాలు చేయలేదు అని వాళ్ళ ప్రచారం కూడా ప్రారంభించారు. వంతారా అక్రమాలు చేసిందా లేదా అనేది కూడా చర్చ కాదు. సుప్రీంకోర్టు ఇట్లా ప్రవర్తించవచ్చునా? రాజ్యాంగబద్ధంగా ఉండవలసిన సర్వోన్నత న్యాయస్థానం వారేమీ తప్పు చేయలేదని నివేదికలు చెప్తూ ఉన్నాయి అనే పేరు మీద మరెవరూ నోరెత్తకూడదు అని కూడా అనవచ్చునా? ఇది ప్రశ్న.